Bhagyanagaram బోనమెత్తింది. లష్కర్ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఉజ్జయిని మహంకాళి ఆలయం మొత్తం కూడా ఆధ్యాత్మిక శోభతో అలరారుతోంది. ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో బోనాన్ని చేతబుచ్చుకొని అమ్మవారి దర్శనం కోసం కుటుంబ సమేతంగా వడివడిగా ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. గంట గంటకు కూడా భక్తుల తాకిడి ఇక్కడ పెరుగుతూ ఉంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాల్ని సమర్పిస్తూ ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇప్పటికే ఆలయ అధికారులు కావచ్చు, అటు గవర్నమెంట్ సైడ్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా చేశారు. ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో ఉన్న వారి కోసం ఆ వాటర్ ప్యాకెట్స్ అలాంటివి కూడా సిద్ధం చేశారు. మొత్తం ఆ వందల సంఖ్యలో పోలీసులు అయితే ఈ సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉజ్జయిని మహంకాళి పరిసర ప్రాంతాల్లో ఆ మోహరించి ఉండటం మనం చూడొచ్చు. విఐపీలు, వివిఐపీలు కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉన్నారు. వారికి సెపరేట్గా వాళ్ళకి ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారి ఆశీర్వాదం కూడా తీసుకొని వెళ్లారు. ఉదయమే పొన్నం ప్రభాకర్ ఇక్కడికి చేరుకున్నారు. గవర్నమెంట్ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. అలానే ఆ దేవాలయ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా ఉదయమే ఇక్కడికి చేరుకొని బోనాన్ని కూడా సమర్పించడం మనం చూస్తూ ఉన్నాము. తెలంగాణకి మాత్రమే సొంతమైన ఈ ఆషాఢమాస బోనాల పండుగ అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఈ బోనాన్ని సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. సో అందులో భాగంగానే మనం చూస్తున్నాం ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా ఇక్కడ అమ్మవారి దర్శనానికి ఏర్పాట్లు చేశారు. అప్పటి నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకొని బోనాలని సమర్పిస్తూ ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ఇక్కడ కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే గ్రామ దేవత అయినటువంటి ఎల్లమ్మకు ఇక్కడ బోనం సమర్పిస్తారు. బోనం అంటే భోజనం అన్నమాట. అటు పరవన్నం కావచ్చు, అంటే అన్నంలో బెల్లం కలిపినటువంటిది కానీ, లేదా అన్నంలో పెరుగు కలిపి, లేదా అన్నంలో పసుపు కలిపి, ఇలా రకరకాలుగా ఎవరికి తోచినటువంటి వారు వారి సాంప్రదాయ పద్ధతుల్లో అమ్మవారికి ఈ బోనాన్ని సమర్పిస్తారు. మట్టి కుండల్లో ఈ బోనాన్ని తయారు చేస్తారు. పసుపు కుంకుమలతో అమ్మవారి రూపు వచ్చే విధంగా, అదేవిధంగా వేపాకు పూలతో ఆ దీప జ్యోతిని కూడా వెలిగించుకొని ఆ కుండను తలపైన పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వస్తారు. ముఖ్యంగా మనం చూస్తే ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి పద్దెనిమిది వందల ప పద్నాలుగవ సంవత్సరంలో ఆమెను ప్రతిష్ఠించడం జరిగింది. చెక్క ప్రతిమ రూపంలో ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా అమ్మ తెలంగాణ వాసులందరి చేత మాత్రమే కాదు, తెలంగాణ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలివచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. ఇక రేపు రంగం ఉంటుంది. భవిష్యవాణి ద్వారా ఆ సంవత్సరం అంతా కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు తెలంగాణ రాష్ట్రం పైన ఏ విధంగా ఉంటాయనేటువంటిది కూడా ఇక్కడ అందరూ చాలా సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు. అందులో భాగంగానే స్వర్ణలత పచ్చికుండ మీద నిలబడి ఆమె రంగాన్ని చెప్తూ ఉంటారు. సో మనం చూడొచ్చు విజువల్స్లో క్యూ లైన్లు అన్నీ కూడా కిక్కిరిసిపోయి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బోనం తీసుకొని వడివడిగా అమ్మవారికి సమర్పించాలని చెప్పి కోరుకున్న కోరికలు తీర్చాలని, అదేవిధంగా కోరిన కోరికలన్నీ తీరిన తరువాత కూడా అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ బోనం అనేది ఇస్తూ ఉంటారు. శక్తిపీఠాలలో తొమ్మిదవ శక్తిపీఠమైనటువంటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి సంబంధించినటువంటి ఆ ప్రతిమనే ఇక్కడ పద్దెనిమిది వందల పదమూడులో సూరేటి అప్పన్న అనే ఆయన అక్క ఇక్కడ ఆయన వర్క్ చేస్తూ ఉండేవారు. సో ఆయన ట్రాన్స్ఫర్ మీద మహారాష్ట్ర వెళ్ళినప్పుడు హైదరాబాద్లో అదే టైంలో కలరా విజృంభించింది. ఆ టైంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాలందరినీ కూడా కాపాడాలని ఆయన మొక్కుకోవడం జరిగింది. ఆ త ఆ మొక్కుకున్న తర్వాత ఇక్కడ కలరా వ్యాప్తి తగ్గిందని కూడా చరిత్ర మనకి చెప్తోంది. అప్పుడే ఆయన ఆ ప్రతిమను తీసుకొని వచ్చి అలాంటి చెక్క ప్రతిమను ఇక్కడ ప్రతిష్ఠించారని కూడా మనకు చరిత్ర చెప్తోంది. అప్పటి నుంచి కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలో తెలంగాణ వాసులు చేరుకుంటారు. ఎస్పెషల్లీ ఆషాఢ మాసంలో ఆడపడుచు ఇంటికి వచ్చి ఎలా అయితే మన కుటుంబంలో కలిసిపోయి ఆప్యాయతల మధ్యన ఈ ఆషాఢ మాసం అంతా గడిపి ఆ తర్వాత తన అత్తవారింటికి వెళ్ళిపోతుందో, సేమ్ అలానే ఆషాఢ మాసంలో అమ్మవారికి తమ ఆడపడుచుగా భావించి ఇక్కడ ప్రతి కుటుంబంలో కూడా ఈ బోనం ఎత్తడం అనేది ఆచారంగా మనం చూడొచ్చు. ఇది ప్రతి ఆదివారం కూడా జరుగుతూ ఉంటుంది. మనం చూసినట్లయితే ప్రతి ఆదివారం కూడా జరుగుతుంది. గోల్కొండ నుంచి మొదలయ్యి ఆ తర్వాత ఇప్పుడు లష్కర్, లాల్ దర్వాజా, సింహవాహినితో ఈ బోనాల పండుగ అనేది ముగుస్తుంది. సో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ వేల సంఖ్యలో అయితే భక్తులు ఉదయం నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక రేపటి వరకు కూడా లక్షల సంఖ్యలో అమ్మవారిని భక్తులు దర్శించుకునేటువంటి అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజుతో సంధ్య, Ten TV.